పచ్చిపులుసు అయినా పెరుగు అయినా?
పచ్చిపులుసు చేసి.
రాత్రి ఏడు అన్నం తినలే, వంటలుగా ఉంది. మంటలేదుగా.
మంటలేదు.
నేను రాత్రి అన్నం తినలేదండి, చపాతీ తెచ్చాడు మా ఆయన, తినాలనిపించిందని తెచ్చాడు. నేను తినలే, మా అబ్బాయి తినలే రాత్రి అన్నం. టీ తాగేసావుగా?
తాగేసాను. సరే బయటెట్టి ఉండొచ్చు, నేను శ్రీరాముల దగ్గరికి వెళ్ళి వస్తాను. తీసుకురామని గడకత్తి.
మా ఆయన గారు పనికి వెళ్తున్నారండి. రాత్రి వేసానండి ముగ్గులు, రాత్రిపూట వేసేసుకుంటున్నానండి. పొద్దున్నే చలికి అసలు లేగలేకపోతున్నాను. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి నా పనులన్నీ మీకు తెలిసినయే. ఇంకా అందుకే నేను రాత్రిపూట అయితే ముగ్గులు వేసేసుకుంటున్నానండి. పంపులు వస్తున్నాయి మాకు, నీళ్ళు అయితే కట్టేసాను. ఇప్పుడు బట్టలకు సబ్బు అయితే పెడతానండి. వేడి నీళ్ళు అయితే కాగుతున్నాయి. మా అత్తగారండి ఉప్పు ఒప్పించుకుంటుంది. నేను అన్నం పొయ్యి మీద వండుతున్నానండి. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు పొయ్యి మీద వంట వండేసానండి. అంటే అన్నం వండాను, బట్టలకు సబ్బు పెట్టుకుంటా పొయ్యి మీద అన్నం వండానండి. ఇప్పుడు నేను పెరుగు తాలింపు అయితే పెడుతున్నాను. సరే వీడియోలోకి వచ్చేయండి, చూసేద్దరు. కానీ ముందుగా మా వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో వెంటనే తొందరగా ఇంకొకరికైతే చేరుద్ది. సరే ఇప్పుడు నేను పెరుగు తాలింపు పెడతాం ఎలాగో చూద్దరు కానీ వీడియోలోకి రండి. పెరుగండి అర లీటర్ ఇది. నేను గరిటె అయితే చక్కగా కలిపేసాను, ఎక్కడ పలుకులు లేకోకుండా చక్కగా మెత్తగా వచ్చేలాగైతే కలిపేసుకున్నాను. ఈ తాలింపుకి కావాల్సినవి వెల్లుల్లి రెబ్బలు 3, తాలింపులు, మెంతులు, ఇవి అయితే మెంతులండి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి.
ఇంక ఎల్లిపాయ, ఈ ఎండుమిరపకాయ పాడైపోయినట్టుంది, ఇంకోటి అయితే తీసుకుంటానండి. పచ్చిమిరపకాయలు 2, చిన్న అల్లం ముక్క. ఈ పచ్చిమిరపకాయలు 2, అల్లం ముక్క దంచుతానండి. కచ్చా పచ్చాగా అయితే దంచేసానండి. ఇప్పుడు ఈ పెరుగులో నేను అర లీటర్ పెరుగు కదండి, నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర అయితే పోసుకుంటాను. పెరుగు తాలింపు ఇంకా చిక్కగా కావాలనుకుంటే నీళ్ళు తక్కువ పోసుకోవచ్చండి. నేను మళ్ళీ దీన్ని బాగా కలుపుతాను. చూడండి, నేను సరిపడిన నీళ్ళన్నీ పోసేసుకున్నాను. దీంతో అయితే చక్కగా మొత్తం మజ్జిగలాగా కలిపేసుకున్నానండి. మరి చిక్కగా కావాలంటే చిక్కగా కలుపుకోవచ్చు. మాకు ఇలాగ పలసగా ఉండటం ఇష్టం అండి, మరీ అంత పలసగా ఏం లేదు. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేస్తానండి. నూనె అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు వేసుకున్నానండి. రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం కారం అండి. వేగిపోని కట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగని ఇందులో పోసేసుకుంటున్నా. చల్లారిన తర్వాత పోసానండి. వేడివేడిగా ఉన్నప్పుడు పోస్తే పిడసగట్టుకుపోయినట్టు అవుతుంది, అందుకని కొంచెం చల్లారాక తిరగమూత అయితే పెట్టాను. ఇంకంతేనండి పెరుగు చట్నీ. నేను చేసిన పెరుగు తాలింపు మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ పెరుగు తాలింపు చాలా బాగుంటుంది. నేను మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇలాగైతే చేశాను. కొంతమంది ఇంకా పలసగా చేసుకుంటారు, కొంతమంది ఇంకా చిక్కగా చేసుకుంటారు. ఇంకా తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు గిన్నెలన్నీ తోముకుంటానండి. ఈ గిన్నెలన్నీ తోముకుని బట్టలకు సబ్బెట్టాను, బట్టలు ఉతుక్కుని గేదెల కాడకైతే వెళ్తాను.
నేను క్యారేజీ పెట్టుకుని బట్టలు అయితే ఆరేస్తానండి. కుండలతో వేసుకున్నాను. మరి నన్ను వీడియో తీస్తాక ఇంటికాడ ఈ టైంలో ఎవరు ఉండరు కాబట్టి నేనే ఇలా తీసుకుంటున్నానండి. నేను ఇప్పుడు క్యారేజీ అయితే పెట్టుకుంటున్నాను. ఇది పప్పీలు అన్నం. నాకు ఈ క్యారేజీ సరిపోద్దండి. అన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పెరుగు చట్నీ అయితే ఇంకో గిన్నెలో పోసుకుంటాను. నేను పొద్దున్నే టిఫిన్ ఎలాగా తింటాం కాబట్టి 12ంటికల్లా అన్నం తినేస్తానండి. ఇంకా అన్నం తినేసాక మళ్ళీ మధ్యాహ్నం ఏదో ఒకటి మజ్జిగో లేకపోతే ఏదైనా తాగుతానండి. ఎందుకంటే కడుపు నిండా ఒకసారి తినలేను, గ్యాస్ పట్టేద్ది నాకు, ఎక్కువ గ్యాస్ ఇబ్బంది అండి. పొట్ట ఉబ్బరంగా అనిపిస్తుంది. అందుకని నేను కడుపు నిండా అయితే ఒకసారి తినేలేనండి. రోజుకైతే 3 సార్లు ఖచ్చితంగా తింటాను అన్నం, కానీ తక్కువ తక్కువ తింటానండి. నాకు ఈ అన్నం అయితే సరిపోద్ది. కాకపోతే మా ఇంట్లో కూర ఖర్చు ఎక్కువ అండి. కూర మాత్రం ఎక్కువే వేసుకుంటానండి. ఉప్పు కారాలు మాత్రం తక్కువ వేసుకుంటానండి. అందుకని కూర అయితే మేము ఎక్కువ తింటామండి. మా ఆయన ఒక్కడే పలసగా తింటాడు. మా ఇంట్లో అందరం మేము కూర ఖర్చు ఎక్కువగానే వాడతామండి. 10:30 అయిపోతుందని నాకు టెన్షన్ వచ్చేది. గేదెలు ఎండలో ఉంటాయి, ఇంటి పనులన్నీ చేసుకునేటప్పటికి నాకు ఏం తాళం చేయను. ఓకేనా? తాళం చేయది మీ దగ్గర ఉందా? సరే, నానమ్మ వచ్చాక కొంత ఆరేసి ఇట్లా పెట్టి వెళ్ళు మళ్ళీ. నేను వేస్తాను. ఈ ప్యాంట్లు రెండు కూడా పైకి ఎత్తుకెళ్ళి నువ్వు వెళ్ళేటప్పుడు అది ఇలా గెంటేస్తావా? వచ్చానండి, గేదెలు నొప్పి తీశాను. నిన్న ఈ కుక్క ఈనిందండి, మరి ఆ బరకం కింద ఈనిందంట, చూద్దామని వెళ్తున్నా. నడు, నువ్వు తినేది అది తినేస్తుంది, నడు, నీకేస్తున్నాడు నడు. ఇద్దా పప్పీలకి అన్నం వేస్తున్నానండి. కుక్క ఇక్కడ ఈనిందండి, పిల్లల్ని అయితే లోపలెట్టింది. అయిగోండి పిల్లలు.
మా ఆయన గారు పనిలో నుంచి ఇప్పుడే వచ్చాడండి. వచ్చి పైపులు అయితే మారుతున్నాడు.
అవి తగిలిపోతావా?
ఆ పైపులు కూడా తెచ్చానా?
నేను తెస్తాను. నువ్వు తేలే బారు.
నేను తగిలిపించేస్తాను అక్కడేసి. మా ఆయన గారు ఇంటికి వెళ్ళి అన్నం తిని వస్తున్నాడండి. ఏంటో తెస్తున్నాడు మరి.
తప్పలా.
ఏ నాకు అన్నం?
అన్నం లేదు.
నా.
అయిపోయింది.
ఏం తెస్తున్నావు?
ఈ సకోడీలను బిస్కెట్లు రెండు.
ఉన్నాడు. మా అబ్బాయి ఈరోజు కారుకి వెళ్ళాడండి. ఒకవేళ కారుకి వెళ్తే ఆడే భోజనం హోటల్లో పెడతారు కదా అని మా ఇద్దరు సరిపడగా వండాను అన్నం. మరి మా అబ్బాయి వచ్చేసినట్టు ఉన్నాడు. ఇంకా అందుకే అన్నం మా అబ్బాయి తిని ఉంటాడు. ఇప్పుడు ఈ పూట నాకు అన్నం లేదని మా ఆయన గారు అయితే బజ్జీలు తెచ్చాడంట. బజ్జీలా చకోడీలా?
ఉమ్.
డ్రింక్ బాటిల్ ఉప్పది.
తిను.
సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దామండి. బాయ్.